నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం రాజుపాలెం గ్రామంలో జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో స్కూల్ ఫస్ట్ వచ్చిన టెన్త్ క్లాస్ బాలికలకు ఐదు వేల రూపాయలు, సెకండ్ క్లాస్ వచ్చిన అమ్మాయిలు అబ్బాయిలకు మూడు వేల రూపాయలు, ఐదు వందల మార్కులు వచ్చిన పిల్లలకు వెయ్యి రూపాయలు బహుకరణ చేశారు. ఈ సందర్భంగా రమేష్ పిల్లలకు ఆడుకునేందుకు స్పోర్ట్స్ కిట్లను బహుకరణ చేశారు. ఈ కార్యక్రమంలో పోలంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మద్దిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి, కర్కట మల్లి, పాటూరు రమేష్, మయూరి సిద్ధార్థ, తుమ్మలపెంట మంజుల, విద్యా కమిటీ చైర్మన్ స్కూల్ హెచ్ఎం ఓబులేష్, కరుటూరి మురళి పాల్గొని స్వతంత్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం రాజుపాలెం గ్రామంలో జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో స్కూల్ ఫస్ట్ వచ్చిన టెన్త్ క్లాస్ బాలికలకు ఐదు వేల రూపాయలు, సెకండ్ క్లాస్ వచ్చిన అమ్మాయిలు అబ్బాయిలకు మూడు వేల రూపాయలు, ఐదు వందల మార్కులు వచ్చిన పిల్లలకు వెయ్యి రూపాయలు బహుకరణ చేశారు. ఈ సందర్భంగా రమేష్ పిల్లలకు ఆడుకునేందుకు స్పోర్ట్స్ కిట్లను బహుకరణ చేశారు. ఈ కార్యక్రమంలో పోలంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మద్దిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి, కర్కట మల్లి, పాటూరు రమేష్, మయూరి సిద్ధార్థ, తుమ్మలపెంట మంజుల, విద్యా కమిటీ చైర్మన్ స్కూల్ హెచ్ఎం ఓబులేష్, కరుటూరి మురళి పాల్గొని స్వతంత్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు.
స్కూలు హెడ్ మాస్టర్ గారు మా వద్దకు స్టాఫ్ను పంపించి రేపు జరుగుతున్నటువంటి ఇండిపెండెన్స్ డేలో మీరందరూ పాల్గొనాలని మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. ఆ ఆహ్వానం మేరకు మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. హెడ్ మాస్టర్ గారు చెప్పినట్టుగా హెడ్ మాస్టర్ గారు సొంత ఖర్చులతో మొన్న మాకు స్టాఫ్ వచ్చి చెప్పడం జరిగింది. మేమందరం కూడా మాకు వచ్చేటటువంటి జీతాల్లో ఏదో ఒక స్కూల్ అభివృద్ధి కోసం హెడ్ మాస్టర్ గారు అయితే చాలా బాగా చేస్తున్నారు, తన సొంత డబ్బులు ఖర్చు పెట్టి స్కూల్ అభివృద్ధికి. అలాగే మేమందరం కూడా ఆయనకి సహకరిస్తూ మేము కూడా స్కూల్ అభివృద్ధికి తోడ్పడుతున్నామని చెప్పి చెప్పడం జరిగింది. తెలుగుదేశం పార్టీ తరఫున, విద్యార్థిని విద్యార్థుల తరఫున ముందుగా హెడ్ మాస్టర్ గారిని, ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుల్ని, ఉపా అందరినీ కూడా మేము అభినందిస్తున్నాం. అలాగే మొన్న ఇటీవలే మేము అందరం కూడా వచ్చి కిట్లు పంపిణీ కార్యక్రమం జరిగింది చేయడం జరిగింది ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు. ఆ రోజు కూడా మేము చెప్పడం జరిగింది. స్కూల్లో నార్త్ రాజుపాలెం హై స్కూల్ అంటే ఒక మంచి పేరు ఉంది. అలాగే ఇంటర్మీడియట్ కూడా ఇక్కడ రావడం చాలా సంతోషం. ఈ స్కూల్ అభివృద్ధికి ఈ స్కూల్లో ఎవరెవరు పూర్వ విద్యార్థులు ఉన్నారో వారందరినీ కూడా మేము సంప్రదించి ఖచ్చితంగా స్కూల్ అభివృద్ధికి మేము సహకరిస్తాం.
మేము ఉప సర్పంచ్గా పనిచేస్తున్నప్పుడు ఈ హై స్కూల్లో మేమందరం ఇక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళమైతేనేమి, ఆ బయట కూర్చున్న వాళ్ళైతేనేమి, అందరం ఇదే స్కూల్లో ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు చదువుకున్న వాళ్ళమే. మాతో మేము మాతో చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నతమైన ఉద్యోగాల్లో, ఉన్నతమైన పదవుల్లో ఈ స్కూల్ నుంచి బయలుదేరి ఉన్నారు. మేము గతంలో హెచ్ఎం జయరాజ్ సార్ ఉన్నప్పుడు, మీరు ఇక్కడే చదువుకున్నారు కదా, మీ స్కూల్కి మీరు సాయం చేయండి అని అడిగినప్పుడు మేమందరం ముందుకు వచ్చాము.